ఇరవయో పాసురం. ముప్పత్తు మూవర్ అమరక్కు ముందు సెన్రు కప్పం తవరుక్కుమే కలియే తూలలాయ్ సెప్పముడయ్యాయ్ తిరలుడయ్యాయ్ సిత్తారకు వెప్పం కొడుకు విమలాయ్ తూలలాయ్ సెప్పన్నమెని ములయే చవాయ్ చింగు చిరంగ మరంగుల్ నప్పినై నంగాయ్ తిరువే తూలలాయ్ ఒక్కమున్ తొట్టెలియున్ తండ్రువున్ మలానాయ్ ఇప్పోదే అమ్మై నీరాట్టేలోరంబావాయ్. ఎందుండి ఏవేళ ఏమౌనో ఎనుచు మున్ముందు ముప్పది ముక్కోటి సురల భయకంపలోజు బాప ప్రత్యక్షముగా కంటికి రెప్పగా కాచి రక్షించు వీర శిరోమణి వేగలేవయ్యా ఆశ్రితా భయఘృణి ఆలమేలయ్యా. పరిబంధ జన భయంకరుడైన స్వామి నిర్మలమూర్తి మన్నించి మేల్కొనవే. కలధౌత కుంభ శంకాస వక్షోజ భారమ్ముదాన బింబువని తొగరు లేబెదబులదాన లేదన జల్లి తరలాడు లేగౌను దాన నీలమ్మ. సిరిలొల్కు లక్ష్మివే చిన్నారి నీవు మేలుకోవమ్మ మమ్మేలుకోవమ్మ. వింజామరమ్ము తప్పించు మోయమ్మ మణిదర్పమ్మున సమకూర్పుమమ్మ. నీ పతి కన్నయ్య నెచ్చలు మేము మంగళ స్నానముల్ మమ్ము చేయింప ముందుండి నడపవే అందాల భరిణి మన నోము జగతికి మంగళప్రదము.